75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని రామచంద్రపురంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరికీ కుల, మత, ప్రాంత, పేద, ధనిక భేదాలు లేకుండా సమన్యాయాన్ని కల్పించే హక్కును ప్రసాదించిన రాజ్యాంగం ఆమోదించిన రోజు అని నేడు భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవటం చాలా గర్వంగా ఉందని మంత్రి సుభాష్ అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఓటు హక్కును కల్పిస్తూ దేశ ప్రజలకు హక్కుల ద్వారా స్వేచ్ఛా జీవనం అందించారని కొనియాడారు. దేశ ప్రజలంతా రాజ్యాంగానికి కట్టుబడి ఉంటూ దేశ అభివృద్ధిలో భాగం కావాలని మంత్రి సుభాష్ పేర్కొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు
2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పాటు ఈ రాజ్యాంగాన్ని రచించారు. ప్రపంచ దేశాల్లో రెండవ అతిపెద్ద రాజ్యాంగంగా మన ఓటు హక్కు అనేది మనకు ప్రసాదించి ఈ రోజు ఓటు హక్కుతోనే మనం ఏదైనా సాధిస్తా ఉన్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఈ ఓటు అనే అస్త్రంతోనే బడా నాయకులందరినీ పేటల్లోకి పాలాల్లోకి రప్పిస్తా ఉన్నాయి. లేకపోతే ఈ ఓటు అనే హక్కు అనే అస్త్రం లేకపోతే ఏ నాయకుడు బడుగు బలహీన వర్గాల వైపు చూస్తారు. గతంలో ఈ మాట చెప్తా ఉన్నాను. మరి ఆ రోజు ఓటు హక్కు అనేది అందరికీ సమానంగా ప్రసాదించిన ఆయన మరి బడుగు బలహీన వర్గాల వైపు ప్రతి నాయకుని చూసేలా చేసే ఆ రోజుల్లో. మరి ఈ రోజున మరి జనవరి 26వ తారీఖున అది అమల్లోకి తీసుకుని వచ్చి ఆ రోజు రిపబ్లిక్ డేగా గుర్తించడం జరిగింది. మరి ఇప్పుడు నేటి తరం విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా అలాగే ప్రజలు కూడా ఆయన రాసిన రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన రావాల్సి ఉంది. అలాగే మరి అవేర్నెస్ కూడా మనం తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన హక్కులు
తమ అమూల్యమైన సందేశం అందించినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సుభాష్ గారు నాయకత్వం! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ఒక కార్యక్రమం జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! చంద్రశేఖర్ గారికి
జోహార్ జోహార్.
బీజేపీ పార్టీ నాయకులు అలాగే తెలుగుదేశం పార్టీలో పెద్ద నాయకులందరికీ భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత అది రాజ్యాంగ కమిటీకి అప్పచెప్పినప్పుడు ఈ రోజుని నవంబర్ 26 రోజుని ఆమోదించడం జరిగింది, అమలు దాన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని 2 నెలల అనంతరం
అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. 75వ భారత రాజ్యాంగ శుభాకాంక్షలు, దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు. అయితే సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించి ఆమోదించి, అలాగే జనవరి 26వ తారీఖు 1950న అమల్లోకి తీసుకొచ్చిన రోజు. మరి ఆ రోజు రిపబ్లిక్ డే అంటూ ఉంటాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రాజ్యాంగం గుర్తించబడింది. అదేవిధంగా సుమారు 22 విభాగాలు, 448 ఆర్టికల్స్ రూపొందించడం జరిగింది. ఈరోజు మనందరం స్వేచ్ఛగా, బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా స్వేచ్ఛగా ఉన్నాయంటే ఆ రోజు ఆయన రాసిన రాజ్యాంగం వల్లే. అలాగే ఆయన ప్రసాది ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్కరికి ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాల్ని చాలా చిన్న చూపు చూసేవారు. ఎప్పుడైతే ఓటనే అస్త్రాన్ని ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు అందించారో ఆ రోజున మరి నాయకులు అయ్యి కూడా ఈ ఓటు హక్కు అనే అస్త్రాన్ని స్పందించి మరి ప్రతి పాలాల్లోకి పేటల్లోకి వెళ్ళి అభివృద్ధి అనేది జరగడం జరిగింది. ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో సమాన హక్కుతో మరి మసులుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లే అని మనం చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాల్లోనే ఈయన అపర మేధావిని గుర్తించి ఈ రోజున మరి ఆయన పుట్టినరోజు రోజున ఏప్రిల్ 14 రోజున నాలెడ్జ్ డే అనేది కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆయన రచించిన రాజ్యాంగం చాలా దేశాలు ఫాలో అవుతా మరి వాళ్ళ రాజ్యాంగం కూడా రచించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ బడుగు బలహీన వర్గాల్లో ఆశాజ్యోతిగా ఆయన నిలిచిపోయారు. అలాగే ప్రతి పౌరుడు, భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛతో ఉన్నాడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయ వల్లే అని మనం చెప్పుకోవచ్చు.